దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమెన్. మరి వాక్యం గురించి చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు సాగిపోదాం. నజరేయుడైన యేసయ్య, మహోన్నతుడా, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకరుడా, నీ కొందనాలు దేవా. మరి ఈ వాక్యం ద్వారా ప్రభా ఇక్కడ బిడ్డలు, భీమవరంలో బిడ్డలకి, అలాగే లైవ్లో చూస్తున్న బిడ్డలనైనా అయ్యా ఇదిగోనైనా నువ్వు వాళ్ళతో మీరే మాట్లాడండి, మాతో తేటగా సూటిగా మీరు మాట్లాడండి. ఈ వాక్యం ద్వారా ఒక్కరినైనా ప్రభా ఇదిగోనైనా అయ్యా ఇదిగోనైనా నీ వైపు తిప్పటానికి కృపను దయచేయండి. ఒక ఆత్మనైనా రక్షించబడటానికి కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఫ్యాన్ తీసే తెలక సౌండ్ వచ్చేది, ఫ్యాన్ తీసే. హల్లెలూయా. వచ్చిన వాళ్ళందరికీ దేవుని స్తోత్రం చెప్ప చెప్పండి.
హల్లెలూయా.
చేతులెత్తి రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
పక్కన వాళ్ళు చేయి చెప్పండి, దేవుడు నిన్ను దీవించును గాక. ఆ పక్కన చెప్పండి, ఆ పక్కన చెప్పండి, వెనకాల చెప్పండి.
దేవుడు నిన్ను దీవించును.
దేవుడు చేతి మీద నెత్తి మీద చేసుకోండి. దేవుడు మనలందరినీ దీవించును గాక.
దేవుడు మనందరినీ దీవించును గాక.
మన భీమారాన్ని దేవుడు దీవించును గాక.
మన భీమవరాన్ని దేవుడు దీవించును గాక.
మన హౌసింగ్ బోర్డు కాలనీ దేవుడు దీవించును గాక.
మన హౌసింగ్ బోర్డు కాలనీని దీవించడం గాక.
మన ఈ హౌస్ ఓనర్లను దేవుడు దీవించును గాక.
మన హౌస్ ఓనర్ని దీవించును గాక.
మన రక్త సంబంధులు దేవుడు దీవించును గాక.
మన రక్త సంబంధాన్ని దీవించును గాక.
ఈ భీమవరంలో ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక.
ఈ భీమవరంలో ప్రతి ఒక్కరిని దీవించును గాక.
భీమవరంలో ప్రతి పాస్టర్ని దేవుడు దీవించును గాక.
దేవుడు దీవించును గాక.
ప్రతి ఒక్కరు నోటి నవ్వుని సంతోషాన్ని ఇచ్చును గాక.
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరి నోటి నిండా నవ్వుని సంతోషాన్ని ఇచ్చును గాక.
ప్రతి ఒక్క నవ్వుని సంతోషం ఇచ్చును గాక.
సంతోషంగా సంతోషించిన దేవునికి చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. చూడండి, ఈరోజు మన వాక్యం ఏంటంటే నిలిచిపోయిన కార్యాన్ని జరిగించే దేవుడు. చెప్పండి ఒకసారి, నిలిచిపోయిన కార్యాన్ని జరిగించే దేవుడు.
దేవుడు.
బైబిల్ గ్రంథంలో మరి కూర్చోరు సరే కూర్చోరా. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీకి వంద సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చి గర్భము మృతతుల్యం అయిపోయి ఉంటుంది. ఏమైపోయి ఉంటుంది?
మృతతుల్యం. ఒక వ్యక్తి, ఒక స్త్రీ గర్భము ధరించాలంటే ఫార్టీ లేదా ఫిఫ్టీ మధ్యలో అవ్వచ్చు, లేకపోతే థర్టీ ఫైవ్ నుంచి మరి ఫిఫ్టీ లోపు మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు, అంతే. ఆ తర్వాత గర్భము రాదు. కానీ అటువంటి గర్భము రాదు అనుకున్న నిలిచిపోయిన ఆ కార్యాన్ని దేవుడు ఏం చేశాడంటే గర్భాన్ని తెరిచి తనకి దేవుడు ఒక గొప్ప కార్యాన్ని తన జీవితంలో జరిగించాడు. హల్లెలూయా. చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. చూడండి, ఈ రోజు ఇక్కడ మరి మీరు లైవ్లో చూస్తున్నారు లేకపోతే ఇక్కడ ఉన్నారు, మీతో దేవుడు చెప్తున్న మాట అంటే శ్రమే నీ ఆయుధం అయితే విజయము నీ సొంతం అవుతుంది. ఆమేన్. శ్రమ అనగా ఒకవేళ మనము ఏ బాధలో ఉన్నా కానీ ప్రతి బాధల నుంచి మనం ఏం చేయాలంటే విజయము పొందాలంటే దేవుడి దగ్గర గడిపే అనుభవం మనకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కష్టాలను చూసి భయపడిపోకూడదు, వ్యాధిని చూసి భయపడిపోకూడదు. చూడండి, మరి అబ్రహాముకి దేవుడు ఇరవై ఐదు సంవత్సరాలు వాగ్దానం ఇచ్చిన తర్వాత, వాగ్దానం తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎవరిచ్చారంటే ఇస్సాకుని ఇచ్చాడు. ఆమె ఎవరినిచ్చాడు? ఇస్సాకుని ఇచ్చాడు. ఇస్సాకుని ఎన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చాడు? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దైవ జన్మ, మరి రాత్రి కాలంలో దేవుడు నీతో మాట్లాడుతాడు. ఏ కార్యమైతే నీ జీవితంలో ఆగిపోయిందో, ఏ జాబ్ రాకుండా నీ జీవితంలో ఆ జాబ్ ఆగిపోయిందో, ఏ గర్భఫలం రాకుండా నీ జీవితంలో ఆ గర్భఫలం ఆగిపోయిందో, ఏదైతే పాస్ అవనకుండా నిన్ను చేసిందో, ఏదైతే నిన్ను చదవనకుండా ఆపుతుందో, నా దేవుడు ఈ రెండో సర్వీస్ భీమారములో దానిని ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. నమ్మిన వారు గట్టిగా చెప్పడం కూడా దేవుని మహిమపరచండి. నా జీవితంలో గర్భఫలం నాకు ఇస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నా జీవితంలో మంచి చదువు నాకు ఇస్తాడు, నా ఏది అడిగితే అది నా దేవుడు అది చేస్తాడు. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా రాలా శంతల గదన హటేరియా సైలెంట్గా ఉండేది. స్కూల్ కన్నా ఎక్కువగా చెప్పాను, ఉదయకాలం చెప్పాను. స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? అల్లరి చేస్తే ఏం చేస్తారు? మొహం పగలగొట్టేస్తారు. ఇక నేను కొట్టను, దేవుడు మీ మొహం పగలగొట్టేస్తాడు. అర్థమవుతుందా? దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మీరు ఏం చేయాలా? మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలా. ఇది అల్లరాట్లాడేది కాదు. నేనేమనవసరం. దేవుడు ఏం చేస్తాడు మిమ్మల్ని? ఏం చేస్తున్నారా? వస్తుందా? హల్లెలూయా. తను ఓ ప్రయోగాలు చేయకు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనం చదువుకుందాం. ఆది కాండము పద్దెనిమిది అధ్యాయము పది పదకొండు వచ్చాలు మనం చదువుకుందాం. చూడండి, మీదటికి ఈ కాలంలో నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదనను, అప్పుడు నీ భార్య అయిన కా శారాకు ఒక కుమారుడు కలిగినని చెప్పెను. శారా ఆయన వెనక నుండిన గుడారపు దూరమున నిలిచి ఇనుచుండెను. అబ్రాహాము శారా బహుకాలము గడిచిన వృద్ధురాలయుండిరి. స్త్రీ ధర్మము శారా నిలిచిపోయినను గనక ఏమైంది అక్కడ? శారా ధర్మం ఏమైపోయిందంట అంటే శారా జీవితంలో ఇంకా పిల్లలు పుట్టరు, అవునా కదా? అక్కడ బైబిల్ లేఖనాలు రాసిన ప్రకారం ఏంటి, శారా ధర్మము, స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయాను. అంటే పిల్లలు పుట్టాలంటే ఒక కొన్ని ప్రాపర్గా ఉంటుంది అనమాట. అంటే ఒక స్త్రీకి మెన్సెస్ వస్తే ఆ మెన్సెస్ వచ్చిన ద్వారా ఏమవుతుందంటే చెడు రక్తం వెళ్ళిపోయి మంచి రక్తం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది జరుగుతుంటేనే ఏమవుతుందంటే బిడ్డలు పుడతారు, అది జరగకపోతే బిడ్డలు పుట్టరు. అంటే అక్కడ కార్యం ఏమైపోయింది? నిలిచిపోయింది. అంటే కార్యం ఏమైపోయింది? ఆ పని ఏమైపోయింది? ఆగిపోయింది. కానీ అటువంటి ఆగిపోయిన పనిని దేవుడు ఏం చేశాడంటే ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చేద్దాం చూడండి. నేను కొద్ది నిమిషాలు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. యెహోవా తనకు చెప్పిన ప్రకారము శారాన్ని దర్శించెను, యెహోవా తనిచ్చిన మాట చొప్పున శారాన్ని గుర్చి చేసాను. అంటే శారాకి దేవుడు ఏం చేశాడు చెప్పండి బిడ్డలారా చూడండి. శారాకి ఏం చెప్పాడు? మరుసటి ఏటకల్లా నేను నీ దగ్గరికి వస్తాను, నేను నీకు ఒక కుమారుణ్ణి నేను ఇస్తానని దేవుడు ఏం చేశాడు? శారాకి చెప్పాడు. అక్కడ అప్పుడు ఏమైపోయింది? శారా స్త్రీ ధర్మం ఏమైపోయింది? నిలిచిపోయింది. అంటే అక్కడ ఇంకా జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా, మెడిసిన్స్ ఏ వాడినా నీకు పిల్లలు పుట్టరు. హల్లెలూయా. ఒకవేళ ఈ లైవ్లో కనుక నువ్వు చూస్తున్న గర్భం ఇంకా నువ్వు ఏ హాస్పిటల్కి అలా రాదు, నీకు పిల్లలు పుట్టరు, నీ జీవితం ఇంతే అని అనుకుంటున్నా అన్నారా ఎవరన్నా? ఇదిగో మనుషుల మాటలు నువ్వు లెక్క పెట్టొద్దు. నువ్వు ఎవరి మాటలు లెక్క పెట్టాలంటే దేవుని మాటలు లెక్క పెట్టాడా? హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటాడు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై పద్దెనిమిది అధ్యాయంలో ఒక మాట ఏమంటదంటే పద్నాలుగు వచనంలో, యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆమేన్. ఉందా? యెహోవాకి అసాధ్యమైనది ఏమైనా ఉందా? హల్లెలూయా. చూడండి, సూర్యచంద్రులు సృష్టించిన వారు ఎవరు చెప్పండి? ఎవరు? సూర్యచంద్రులు సృష్టించిన ఎవరు? యేసయ్య, అవునా కదా? నక్షత్రాలకు పేరు పెట్టిన వారు ఎవరు? యేసయ్య. సముద్రాలకు ఎల్లలేసిన వారు ఎవరు? యేసయ్య. ఈ భూమి మీద మొక్కలు మొలవాలంటే మొలిపించింది ఎవరు? యేసయ్య. ఈ భూమి మీద జంతువులు జలరక్షాసులను తర్వాత మత్స్యముల్ని ఈ సముద్రంలో సృష్టించింది ఎవరు? యేసయ్య. అంటే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. అందుకే నేను ఎప్పుడు కూడా కొటేషన్ నేను మరణాన్ని నుంచి తప్పించబడంట, ఇది మనుషులకు అసాధ్యమే. ఆమేన్, అవునా కదా? ఇప్పుడు స్త్రీ ధర్మం ఆగిపోయింది, ఎవరికి? శారాకి ఆగిపోయింది. దాన్ని మనుషులు ఏమైనా చేయగలుగుతారా? డాక్టర్లు ఏమైనా చేయగలుగుతారా? ఈ లోక ఆయుర్వేద మెడిసిన్ ఏమైనా చేయగలుగుతాయా? ఈ లోకం ఇంగ్లీష్ మెడిసిన్ ఏమైనా చేయగలుగుతాయా? ఆ ఏవి కాడ స్త్రీ ధర్మం ఆగిపోయిన తర్వాత గర్భం రావడం అది అసాధ్యం, అవునా కదా? అటువంటి అసాధ్యమైన పని సుసాధ్యంగా చేయగల దేవుడు ఎవరంటే నేను పూజిస్తున్న నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. ఎందుకంటే ఆ దేవుడికి అసాధ్యమైనది ఏది కాడా లేదు. ఎందుకంటే మరణాన్ని నుంచి కాడ జయించిన దేవుడు ఆయన. ఆయన ఎవరు? సిలువలో మరణించి మరణాన్ని జయించి మన కోసం ఆదరణకర్తగా వాక్య వాక్య రూపంలో శరీరధారి మనతో మాట్లాడుతున్న దేవుడే మనం పూజిస్తున్న దేవుడు. హల్లెలూయా. అందుకు నువ్వు మీరు కూడా బిడ్డలు ఎవరైనా సరే ఒకవేళ చదువులో మీరు సరిగ్గా చదవలేకపోతున్నారా, మీరు దేవుని ఏమడగాలంటే, అయ్యా నాకు జ్ఞానాన్ని నాకు దయచేయండి. ఆమేన్. నాకు జ్ఞానం కొదుగుంది ప్రభు, నేను పాస్ అవ్వలేకపోతున్నానయ్యా, మంచి మంచి రిజల్ట్ రావట్లేదయ్యా, మంచి మార్కులు నాకు రావట్లేదయ్యా, నాకు మంచి జ్ఞానాన్ని దయచేయమని ఏం చేయాలి? నువ్వు దేవుణ్ణి అడగాల. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అలా అలాగా అడిగితే దేవుడు ఖచ్చితంగా మనకు అది ఇస్తాడు. ఇప్పుడు ఈరోజు నువ్వు, నేను అంటాను, నువ్వు ఒకవేళ ఏదైనా బ్యాంకు పని ఆగిపోయిందా, లేకపోతే నీ మెడికల్ డిపార్ట్మెంట్లో నీకు జాబ్ రావాల్సి ఆగిపోయిందా, గవర్నమెంట్ జాబ్ రావాల్సి వచ్చి ఆగిపోయిందా, మున్సిపాలిటీ రావాల్సిన జాబ్ ఆగిపోయిందా, అవన్నీ ఒకవేళ జరగట్లేదా, నువ్వు ఈ రోజు నువ్వు చేయవలసింది ఏంటంటే, ఏ విధంగా అయితే మరుసటి ఏటకల్లా ఇదిగో శారాని శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోయినప్పటికాడ నిలిచిపోయిన కార్యాన్ని సుసాధ్యం చేయగల దేవుడు నేను పూజిస్తానని నువ్వు నమ్మితే కనుక అద్భుతం జీవితంలో జరిగితే చెప్పలు కూడా దేవుని నామాన్ని మహింపరచండి. హల్లెలూయా. గట్టిగా చెప్పలు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఒకవేళ ఈ రోజు వరకు ఆ పనులన్నీ ఆగిపోయినాయేమో, ఒకవేళ నీకు నువ్వు పెట్టుకున్న ప్రతి పని కూడా ఆగిపోయిందేమో, నువ్వు ఏది పెట్టినా అది ముళ్ళపరిగంగా మారిపోతుందేమో, కానీ ఈ రోజు ఈ భీమవరం సర్వీసులో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిలిచిపోయిన ఆ ధర్మాన్ని మరలా పునరుద్ధరణ చేసిన దేవుడు, నిలిచిపోయిన నీ పని నా దేవుడు ఈ క్షణం నుంచి ప్రారంభిస్తున్నాడు. నీవు జయించలేని నా దేవుడు ఈ రోజు నుంచి నీ ద్వారా జయించబోతున్నాడు. ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాడు. చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దైవజనమ, మరి చూడండి, ఇక్కడ మనం ఇందాక అనుకున్నాం, ఇప్పుడు స్త్రీ ధర్మం నిలిచిపోయింది ఎవరికి? శారాకి. అవునా కదా? శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోతే దేవుడు ఏం చేశాడు చూడండి. ఇదిగో తను ఇచ్చిన మాట చెప్పున శారాని గురించి చేశాను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి ఆయన. ఆమేన్. ఏమైంది? అతనికి ముసలితనమందు అతనికి ఒక కుమారుణ్ణి కను నేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నిర్ణయ కాలం ఈ రోజుతో మీకు ప్రారంభమైంది. ఆమేన్. ఇప్పటి వరకు నీ పనులన్నీ ఆగిపోయినాయేమో, ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రతి పని ఇదిగో ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగే ఉండిపోయిందేమో, నీ గర్భం రాకుండా ఇప్పటి వరకు ఇంకా కన్నీటితో వేదంతో ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నావేమో. నా దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్న మాట ఈ రోజు ఈ సాయంకాలం రెండో సర్వీసులో భీమాలో చెప్తున్న మాట ఏం తెలుసా? యేసు నామములో నీ గర్భాన్ని నా దేవుడు తెరవబోతున్నాడు. ఆమేన్. నీ ఆగిపోయిన పని మరలా నా దేవుడు ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా. ఇల్లు కట్టుకొని కట్టలేక మధ్యలో ఆగిపోయిందా, నా దేవుడు మరలా ఇంటిని ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా. నీ జాబ్ రాకుండా నీ జాబ్ సగంలో ఇంటర్వ్యూకి వెళ్ళి ఆగిపోయిందా, నా దేవుడు ఆ జాబును మరలా పునరుద్ధరిస్తున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దైవ జనమ, మరి ఈ సాయంకాల సమయంలో నీవు నాకు నిర్ణయకాలం వచ్చిందని నువ్వు అడిగితే ఖచ్చితంగా నా దేవుడు ఆ నిర్ణయకాలం ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఆమేన్. నెత్తిన చేసుకోండి. యేసయ్యా, నా నిర్ణయకాలము నువ్వు ప్రారంభించినందుకు వందనాలు.
నా నెరవేరు నా ప్రారంభించిన
నిలిచిపోయిన కార్యాలన్నింటిని నువ్వు మొదలు పెడుతున్నందుకు వందనాలు.
నిలిచిపోయిన కార్యాన్ని నువ్వు మొదలుపెట్టినందుకు వందనాలు.
నన్ను చూసినందుకు నీకు వందనాలు.
నన్ను చూసినందుకు వందనాలు.
నా గర్భాన్ని తెరిచినందుకు వందనాలు.
నా గర్భం చేసి
నాకు రాని జాబును వస్తున్నందుకు నీకు వందనాలు.
నాకు రాని జాబులు వస్తుంది.
గవర్నమెంట్ జాబ్ ఆగిన దాన్ని నాకు మరలా పునరుద్ధరణ చేస్తున్నందుకు నీకు వందనాలు.
గోర్డు
ఆగిపోయిన ఇల్లులను కట్టడానికి కృపనిచ్చినందుకు వందనాలు.
ఆగిపోయిన నీళ్ళు కట్టడానికి ఉపయోగించిన
ఆగిపోయిన లోన్లు మరలా పునర్ప్రారంభించినందుకు నీకు వందనాలు.
ఆగిపోయిన నోరు
ఆగిపోయిన సేవ మరలా ప్రారంభిస్తున్నందుకు నీకు వందనాలు. దైవజనుడు నువ్వు ఎక్కడైతే సేవ ఆపేసావో మరలా ధైర్యం తెచ్చుకుని అడుగు ముందుకి. నా దేవుడు నీ శ్రమే ఇదిగో నీకు విజయాన్ని ఇస్తాడు కాబట్టి కష్టాల్లో నేను పారిపోవద్దు, దేవుని కొరకు ధైర్యంగా నిలబడి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ నిర్ణయ కాలం ఇప్పుడు వచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అప్పుడు అబ్రహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కనివాడినై ఈ కుమారుడికి ఇస్సాకు అని పేరు పెట్టాను. ఆమె ఏం పేరు పెట్టాడు?
ఇస్సాకు
ఇస్సాకు అని పేరు పెట్టాను. హల్లెలూయా. ఏం పేరు పెట్టాడు?
ఇస్సాకు
ఇస్సాకు అనగా నవ్వు. ఇప్పుడు వేసుకోమా ఫ్యాన్. ఇస్సాకు అనగా ఇప్పుడు ఎవరు? నవ్వు. హల్లెలూయా. ఇస్సాకు అనగా నవ్వు. ఆమె. ఇప్పుడు వరకు మీ జీవితంలో నవ్వుందా? ఇప్పటి వరకు మీ జీవితంలో మనం టెన్త్ క్లాస్ ఫెయిల్ అవుతున్నాం, నవ్వుందా? అందరి ముందు మనం ఏం చేసాం? తలా దించుకున్నాం. హల్లెలూయా. అలాగే నువ్వు చేసిన పని ఏది కాడ జరగకుండా ఆగిపోయింది, నీకు నవ్వుందా? లేదు. అలాగే నీ కుటుంబంలో సంతోషం ఉందా? లేదు. ఎక్కడకాడ నీ కుటుంబంలో ఆనందము లేనే లేదు. కానీ ఈ రాత్రికాల సమయంలో ఈ సెకండ్ సర్వీసులో ఈ భీమవరంలో ఉన్న బిడ్డలకి చెప్తున్న మాట ఏంటో తెలుసా? లైవ్లో చూస్తున్న బిడ్డలకి చెప్తున్న మాట తెలుసా? నా దేవుడు నీ నోటి నిండా నవ్వుని కలగజేస్తున్నాడు. హల్లెలూయా. మీరు చూడండి, అబ్రాహాము శారా జీవితంలో నవ్వుందా? ఉందా? అక్కడ ఉంటుంది వాక్యం ఏముంటుందంటే ఆదికాండంలో ఉంటుంది ఏమంటే వాళ్ళు నోటి నిండా నవ్వుని కలగజేశాను. హల్లెలూయా. మరి ఇప్పుడు వరకు ఏదైతే నవ్వు లేకుండా నిన్ను అపవాది ఆపిందో, అపవాది ఇప్పుడే యేసునామములో నీ పాదాల కిందకి వచ్చును గాక. వాడి మీద మీకు జయము యేసునామములో ఇప్పుడే ఆ నిర్ణయకాలము దేవుడు ప్రారంభించాడు. హల్లెలూయా. నువ్వు నమ్మితే నీకు గర్భం లేదా? నా దేవుడు నీకు గర్భాన్ని ఇస్తున్నాడు. ఆమేన్. జాబు లేదా? జాబుని ఇస్తున్నాడు. సొంత గృహం లేదా? సొంత గృహాన్ని ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? మనము కృపాకాలంలో ఉన్నాము. హల్లెలూయా. నువ్వు ఎలాగున్నా కానీ, ఏ విధంగా ఉన్నా కానీ నువ్వు దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థిస్తున్నావు కాబట్టి, దేవుని మందిరం వాక్యం నువ్వు వింటున్నావు కాబట్టి, ఆ వాక్యం అనే జీవం నీలోకి వెళ్తుంది కాబట్టి, ఆ వాక్యం ఎలాంటిదంటే జీవింపచేయు ఆత్మ. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి నేను ఈ రోజు మీతో చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ రెండు విషయాలు మీతో చెప్తున్నాను. దేవుడు శారాకి ఇచ్చిన మాటను నెరవేర్చాడు, అవునా కదా? శారాకి ఆ స్త్రీ ధర్మం ఆగిపోయినప్పటికీ కూడా తనకు గర్భఫలాన్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబరు థర్టీ ఫస్ట్ నైట్ కొన్ని మాటలు నువ్వు దేవుడికి ఇచ్చావు.
ఏమని? నువ్వు దే మరి నువ్వు దేవునికి ఇచ్చిన ప్రామిసులు నెరవేరుస్తున్నావా? హల్లెలూయా. నీ నిర్ణయాలు మార్చుకున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. ఆమేన్. మరి థర్టీ ఫస్ట్ నైట్ లైవ్లో చూస్తున్న ఇక్కడ చూస్తానికి నేను డ్రింకింగ్ మానేస్తానయ్యా, సిగరెట్లు మానేస్తానయ్యా, సినిమాలు మానేస్తానయ్యా, అల్లర్లు చేయనయ్యా, ఇదిగో దేవునికి నమ్మకంగా ఉంటానయ్యా, ఆ సీరియల్ చూడనయ్యా, ఇదిగో నీ రక్షణ పొందుతానయ్యా, ఇదిగో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నువ్వు అడిగేవు కదా. మరి అవన్నీ మానేసావా? అవన్నీ విడిచిపెట్టేవా? ఇంకా నువ్వు టీవీలు చూస్తుంటూ, ఇంకా నువ్వు సిగరెట్లు తాగుతుంటూ, ఇంకా నువ్వు మందు తాగుతుంటూ నీ జీవితాన్ని గనక ఇంకా నువ్వు గనక ముందుకు సాగుతుంటే నా ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఏంటో తెలుసా? అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పుట్టకొకరు చెట్టుకొకరు అయ్యే రోజు, అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు. హల్లెలూయా, హల్లెలూయా. దాంట్లో ఎలా ఉంటుందంటే మలమల మాడిపోతాం. హల్లెలూయా. ఈ రోజు నాకు బాగున్నది కదా నువ్వు సిగరెట్లు తాగుతున్నావేమో, ఈ రోజు బాగున్నది కానీ మందు తాగుతున్నావేమో, ఈ రోజు నా కళ్ళు బాగున్నాయి కదా టీవీలు సీరియల్ సినిమాలు అన్నీ చూస్తూ టీవీల ముందు ఒకవేళ బానిస అయిపోయావేమో. ఆ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఎందుకని? ఆయన నీ కొరకే సిలువలో మరణించాడు. ఆమేన్. ఆయన నీ కొరకు సిలువలో ప్రాణాన్ని పెట్టాడు. నీ కొరకు తిరిగి లేచి ఇదిగో దైవజని భీమా ప్రాంతానికి ఎందుకు తీసుకొస్తున్నాడంటే, నీవు సినిమాలు చూస్తాకి, సీరియల్ చూస్తాకి, సిగరెట్లు తాగుతాకి, ఇంకా నువ్వు ఇదిగో తాగుడు తాగి పాపం పనులు చేస్తానికి ఉండటానికి కాదు. నువ్వు ఎలా ఉండాలంటే ఏ మార్కు సువార్త ఒకటి పది ప్రకారము కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందనని దేవుడి లేఖనాలు సెలవిస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు అన్నాడు, అన్ని ప్రామిస్ చేస్తావు, మాట తప్పావా? మాట తప్పిన వాడుగా ఉన్నావా? ఒకసారి ఆలోచించుకో. దేవుడికి నువ్వే మాటలు ఇచ్చావు? ఒకవేళ ఇప్పుడు వరకు లేకపోతే ఈరోజు ఒక తీర్మానం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేచి నిలబడదు. ఒకవేళ తీర్మానం లేచి నిలబడదాం అందరం కాడ. ఒకవేళ తీర్మానం చేసుకో నా కుమారుడా, ఒకవేళ తీర్మానం చేసుకో. నేను చెప్తున్నాడు దేవుడు, ఒకవేళ నువ్వు అన్ని అన్ని ప్రామిసులు చేసి ప్రామిసులన్నీ తప్పి ఇంకా ఈ లోకంలో గనక జీవిస్తే కాలము సంపూర్ణమైనది. సమయం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా అన్నాడు ఏపీసీలు ఐదు పది అంటాడు, సమయాన్ని సద్వినియోగము చేసుకుని అజ్ఞానంలో కాకుండా జ్ఞానుల వలె నడుచుకోండి. అవకాశం ఉన్నప్పుడే రక్షణ ఆనందంలోనికి రండి. మరి ఈ రోజు చూడండి, ప్రేమ లేడు, దేవుని సన్నిధిని విడిచిపెట్టాడు. దేవుడు ఊరుకుంటాడా? పని ముఖ్యమా, దేవుడు ముఖ్యమా?
హల్లెలూయా. అసలు నువ్వు బ్రతికే లేకపోతే ఏ పనికి వెళ్తావు చెప్పండి? నువ్వు బ్రతికే లేకపోతే ఏ పనికి వెళ్తావు? ఆ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? అన్నిటికన్నా ముఖ్యం ఏదంటే దేవుడు. హల్లెలూయా. అందుకింద పాడింది, నీ డబ్బు పరలోకాన్ని తీసుకెళ్ళలేదు, నీ ధనము పరలోకాన్ని తీసుకెళ్ళలేదు, నీ మేడ మీదలు పరలోకం తీసుకెళ్ళలేదు, నీ బలము పరలోకం తీసుకెళ్ళలేదు. కానీ నీవు బలము నిన్ను ఏది నిన్ను తీసుకెళ్తాడంటే ఆయన రక్షణ మాత్రమే. ఆదివారం సన్నిధిలో నీవు ఉంటే ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. నేను అన్నాను కదా, ఈరోజు ఒకవేళ ఇప్పుడు వరకు కనుక అలాగా ఆయనకి ఇచ్చిన ప్రామిస్ను నెరవేర్చకపోతే ఈ రోజు నీ ఈ రోజు అయినా సరే ఒక తీర్మానాన్ని చేసుకో, తీర్మానాన్ని చేసుకో. అలర చెక్కు, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచుకొని ఇటు తిరుగు. హల్లెలూయా. మైండ్ మెంటాలిటీ పెట్టాడు, నిలబడు. హల్లెలూయా. అల్లరి చేటలు మానేసి దేవునికి నమ్మకంగా మనం జీవించును గాక. ఒక్కటి అడగండి, ఏ తీర్మానాలు అయితే దేవుడి దగ్గర తీసుకుని నేను సినిమాలు మానేస్తానని అనుకున్నాం, సీరియల్ మానేస్తాను అనుకున్నాం, దేవుడి దగ్గర బాప్తిసం పొందుతాను అనుకున్నాం, సిగరెట్లు తాగుతూ మానేస్తాను అనుకున్నాం, తాగుడు చేస్తా తాగుడు తింటే మానేస్తాను అనుకున్నాం. నేను మీరు అనుకున్నారేమో, నేను పాపం చేసిన ఎవరు చూడట్లేదు కదా, నేను పాపం చేసిన ఎవరు కదా నాకు నాకు మాకు తెలియట్లేదు కదా, మేము ఇంట్లోనే పాపం చేస్తున్నాం కదా, ఎవరు చూడట్లేదు అనుకున్నారేమో. ఒక ఆయన నిత్యం ఇరవై నాలుగు గంటలు చూసే ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మీ చూస్తానే ఉన్నాడు. హల్లెలూయా. ఆ దేవుడు నువ్వు ఏం చేస్తున్నావా, ఏం బూతులు మాట్లాడుతున్నావా, నువ్వు ఏం తప్పు చేస్తున్నావా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావా, ఏ క్షణంలో ఎలా ఉంటున్నావా, ప్రతిదీ కాడ ఎవరు చూస్తున్నారంటే దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఆ దేవుడికి మనం భయపడే బిడ్డలుగా మన ముందును గాక. ఆమేన్. అలా ఉంటే మనం ఎలా ఉంటామో తెలుసా? దేశం యొక్క ఉన్నత స్థానంలో మనం ఉంటాము. హల్లెలూయా. శారా ఎలాగైతే నిలిచిపోయిన కార్యాన్ని దేవుడు చేశాడు. ఎందుకు చేశాడంటే అబ్రాహామును అంటాడు, నీవు ఏమంటాడు చెప్పండి, అబ్రాహాము ఏమంటాడు చెప్పండి, విశ్వాసులకి తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి మీరున్నారా ఆయన ఇల్లంతటి నమ్మకస్తుడిగా? మోషే అబ్రాహాములాగా విశ్వాసంతో మీరున్నారా? హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఈ రోజు ఒకవేళ మీరు అలా లేకపోతే రెండు చేతులు జోడించి నన్ను క్షమించండి ప్రభా. లైవ్లో చూస్తున్న వాళ్ళ కాడ నన్ను క్షమించు ప్రభా, నేను ఎన్నో తీర్మానాలు చేసుకున్నాను థర్టీ ఫస్ట్ నైట్, ఇదిగో నాలుగు నెలలు అయిపోయినాయి ఆయన, కానీ రక్షణ రక్షణ అయితే రక్షణ తీసుకోలేదయ్యా, తాగుడని మానేతాను తాగుడు మానలేదయ్యా, సిగరెట్లు తాగని సిగరెట్ మానలేదయ్యా, పాపమని పాపం మానలేదయ్యా, అల్లరాట్లు మానతాను మానలేదయ్యా, దొంగతనాలు మానతానని మానలేదయ్యా. అయ్యా ఇదిగో ప్రభా, ఇదిగో ఈ లోకానుసారంగానే జీవిస్తున్నానయ్యా, ఈ లోకానికి ఏ రావలేదయ్యా, నన్ను క్షమించమని ఒకసారి అందరి కాడ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసి నీకు ఇష్టమైన జీవితాన్ని నాకేమని దేవుని అడగండి. ఏమని అడుగుతారు? నీకు ఇష్టమైన జీవితాన్ని, నీకు నీకు ఇష్టమైన జీవితాన్ని నన్ను నన్ను అని ఆయన అయ్యా నన్ను మార్చని దేవుని అడగండి. నీకు ఇష్టమైన జీవితాన్ని నాకేమని అడగండి దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడగండి, మొట్టమొదటిగా నన్ను క్షమించిన ప్రభు అని దేవుని అడగండి. మోకాలేరా, మోకాలేను, మోకాలేను, అందరికీ మోకాలు వేసి ఏమంటారు తెలుసా? అయ్యా నన్ను క్షమించండి ప్రభా, నీ వాగ్దానాన్ని నేను నెరవేర్చలేకపోయినయ్యా, నీ ప్రామిసులను నెరవేర్చలేకపోయినయ్యా, విడిచిపెట్టలేకపోతున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభా. అయ్యా నీకు ఇష్టమైన జీవితం జీవించేలాగా నన్ను మార్చు ప్రభా. అయ్యా ఇదిగో నీకు ఇష్టమైన జీవితంగా నన్ను మార్చు నాయన. అయ్యా నేను మార్చాలని నేను ఉండలేకపోతున్నాను ప్రభా, నన్ను క్షమించవా అని ఒక మాట అడుగు, నన్ను క్షమించవా అని ఒక మాట అడుగు. నీ నీవు అడిగితే గనక నా దేవుడు క్షమించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. లరర శంతలగన హఠలమా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ ప్రభావం మీలోకి విడుదల చేస్తున్నానయ్యా. అయ్యా వాళ్ళ రాతి గుండెలు మీరు మార్చండి నాయన, రక్షణ లేని వాళ్ళకి రక్షణ దయచేయండి నాయన, తాగుబోతులు విడిపించండి ప్రభా. అయ్యా తిరిగి బోతులు విడిపించండి నాయన. అయ్యా మద్యపానాలు కలవడం విడిపించండి ప్రభా. అయ్యా ఇదిగో ధూమపానాలకు ఉన్న వాళ్ళు విడిపించండి నాయన. ఈ లోక అక్రమ సంబంధాల బతుకు విడిపించండి నాయన. దొంగ దాన దొంగతనం చేసలు మార్చండి నాయన. అయ్యా ఇదిగో నేను ఈ లోకాన్ని విలువ కార్యక్రమాలకు ఎవరైతే లోబడి ఉన్నారో ప్రభా, వాళ్ళు మనో నేత్రాలు మీరు తెరవండి నాయన. ఆ కళల్లో ప్రభా నీవు నాయన నీవు దర్శించండి రాత్రికాల సమయంలో ప్రభా. ఎంతమందికి ఇక్కడ రక్షణ లేదో ప్రభా, లైవ్ లో చూస్తున్న వాళ్ళకి ఎంతమందికి రక్షణ లేదో నాయన, యేసు నామములో ప్రతి ఒక్కరికి నీ రక్షణ వచ్చును గాక నాయన. ప్రతి ఒక్కరికి నీ రక్షణ వచ్చును గాక నాయన. ప్రతి ఒక్కరైనా యేసు నామములో మారును గాక నాయన. అయ్యా మా బోసురాజు కాలం ఇదిగో ప్రభా, అయ్యా ఇదిగోనైనా ఈ హౌసింగ్ బోర్డు కాలనీ మీరు దీవించండి నాయన. ఎంతమంది రక్షణ లేదో రక్షణ మీరు దయచేయండి ప్రభా. అయ్యా ఇదిగోనైనా ప్రభా, ఇక్కడ ప్రేమ కుమార కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. దూర ప్రాంతాలు కూడా ఉన్న ప్రభా మల్లేశ్వరి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే పైన మౌన ప్రభ ఇదిగో నేను భూమిని జ్ఞాపకం చేసుకోండి నాయన. పూజని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సుకన్య గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇస్సాక్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఊరిస బిడ్డలు మీరు నడిపించండి నాయన. ఏసయ్య వాళ్ళ పనిపాట్లో మీరు తోడుండండి నాయన. ఏసయ్య వాళ్ళకి నేను మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. అయ్యా ఇదిగో ప్రభా ఈ భీమవరంలోనైనా అయ్యా ఏసునామములో ఒక మహిమ గల మందిరము యేసే మందిరం నిర్మించబడును గాక నాయన. మేము అడిగిపెట్టిన స్థలమును మాకు ఇస్తానని చెప్పిన దేవా యేసునామములో ఈ మంచి స్థలమును మీరు మా సొంతమవును గాక నాయన. ఆ ధనమును మీరు సమకూర్చబడును గాక నాయన. అయ్యా యేసునామములో కార్యము మీరు జరిగించమని ప్రభా. ఇక్కడికి వచ్చిన బిడ్డలను ప్రభా, ఈ రా రోజు రాలేని బిడ్డలను ప్రభా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని ప్రభా. ఎంతమంది రాలేదు ప్రభా, ప్రతి ఒక్కరిని కదా ప్రతి ఆదివారం మందిరంలో ఉండి నేను ఆరాధించే బిడ్డలకు మీరే కృపనేమని ప్రభా. అయ్యా ఇక్కడికి వచ్చే ప్రతి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యం ద్వారా ఒక్క ఆత్మను మీరు రక్షించడానికి, ఒక ఆత్మను మారు మనసు పొందటానికి నీ కృపను మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి నేను భీమవరంలో ఆపేశ్వరా భీమవరంలో మరి ప్రతి సాయంత్రం, ప్రతి ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు హౌసింగ్ బోర్డు కాలనీలో మరి రైల్వే స్టేషన్ పక్కనే మరి ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఇక్కడ మరి ఆహ్వా ఈ ఆరాధనకి మేము ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తున్నాం. రండి, మీ జీవితాలను మార్చుకోండి. మీరు ఒకసారి అడుగుపెట్టి చూడండి. You will never be same again your life. మీ జీవితం మునుపటి వెన్నలాగా ఉండదు. ఒక నూతనమైన జీవితాన్ని ఆశీర్వాదాలతో, దీవెనలతో, ఆయన రక్షణతో దేవుడు మిమ్మల్ని నింపి నూతనమైన కార్యాలు జరిగిస్తున్నాడు. అనేక మందికి స్వస్థతల్ని, అనేక మందికి విడుదలని, అనేక హృదయాలను మారుస్తూ మరి భీమవరం ప్రాంతంలో ఎంతో అద్భుతంగా జరుగుతున్న ఈ ఆరాధనను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. రండి, మీ జీవితాలను మార్చుకోండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే మీ అందరికి మా ప్రేమపూర్వక ఆహ్వానం. దేవుడు ఇక్కడ ఉన్న బిడ్డలని, లైవ్లో వచ్చిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి మే నెలంతా కూడా ఆయన రెక్కల నీడ మిమ్మల్ని దాయును గాక.
ఆమేన్.
మీరు చేస్తున్న వ్యాపారాల్లోను, మీరు వెళ్తున్న పనుల్లోను, మీరు వెళ్తున్న ప్రయాణాల్లోను, ఆరోగ్యంలోను, ఆత్మీయ జీవితంలోను, దేవునితో గడిపే విషయంలోను, అన్ని విషయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని కృపయు, ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానము సదాకాలము ఇదిగో ఇక్కడ ఉన్న కూడిన బిడ్డలకి, ఈ భూమి నేను ఇదిగో నేను హౌసింగ్ బోర్డు కాలనీకి, మా భీమవరం ప్రాంతానికి, ప్రతి ఒక్క కాలనీకి నువ్వు సదాకాలము నువ్వు తోడయ్యుండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మరొక్కసారి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా, దీవిస్తున్నా. మీ ప్రతి పనులు దేవుడు విజయం ఇచ్చును గాక. ఆమేన్.
ఆమేన్.